Hey guys, welcome back to Bhavyakittu vlogs. మీరు ఆల్రెడీ thumbnail చూసింటారు కదా, అదేంటి మేమైతే తలకోనకు వెళ్తున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి మనం అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి తీసుకొని వెళ్ళాలి, అలాగే అభిషేకం టైమింగ్స్ ఏంటి మొత్తం తెలుసుకుందాం రండి. సో ముందుగా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనమైతే ఫ్రూట్స్ తీసుకున్నాము. వాళ్ళైతే లిస్ట్ ఆఫ్ ఫ్రూట్స్ ఇచ్చారు. అండ్ ఆల్సో ఫ్రూట్స్కి ఎన్నెన్ని కేజీస్ తీసుకురావాలి అని రాశారు. సో లైక్ దానిమ్మకాయ half KG, apple 1 KG, grapes half KG, అలాగే ఆరెంజ్ హాఫ్ కేజీ ఇలా రాశారనమాట. సో ఇవన్నీ వాళ్ళు వచ్చి పంచామృతంకి అయితే యూజ్ చేసుకుంటారు. దాని తర్వాత ఇక్కడైతే మనకి 3 పూలమాలలు రాయిచ్చారు, అవైతే తీసేసుకున్నాము. ఇవన్నీ వచ్చేసి పూజా సామాగ్రి. వీటిలో ఏమేమి ఉన్నాయి ఏంటి చూసేద్దాం రండి. సో ముందుగా అయితే ఇక్కడ ఉండేది పన్నీరు, దాని తర్వాత గంధం బిళ్ళలు. గంధం బిళ్ళలు వచ్చి మనకి 2 బాక్సులు చెప్పారు. ఇది కవర్లో ఉండేది వచ్చేసి మనకి విభూది అనమాట. దాని తర్వాత పసుపు, కుంకుమ. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఏ బ్రాండ్ తీసుకురావాలి కూడా మనకి రాయిచ్చేసారనమాట. అండ్ న్యూస్ పేపర్లో వచ్చేసి ఆకు, వక్క, తర్వాత ఇక్కడ కర్పూరం ఉంది, ఇంకా హనీ, గీ, సాంబ్రాణి కడ్డీలు, కోకోనట్. సో ఇలాంటి ఐటమ్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇది మెయిన్ అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్. హనీ వచ్చేసి చిన్న చిన్న బాటిల్స్ వచ్చి 2 రాసిచ్చారు. ఇంక ఇది వచ్చేసి పచ్చ కర్పూరం. ఇవన్నీ వచ్చేసి పంచామృతం సెలవులు. సో దీంట్లో ఏమేమి రాసారు చూసేద్దాం రండి. ఎండు ద్రాక్ష, ఇది వచ్చి some grams like 50 grams, 25 grams అట్లా రాయించారు. అలాగే క్యాష్యూ నట్స్, ఇంకొచ్చి యాలకులు 10 రూపీస్ ప్యాకెట్ అలా, ఇంకా షుగరు, దాని తర్వాత ఎండు ఖర్జూరము కూడా ఒక 250 గ్రామ్స్, 100 గ్రామ్స్ అట్లా ఇచ్చారు. తర్వాత వచ్చేసి బెల్లం ముద్దలు ఒక వచ్చి 3 తీసుకున్నాము. ఇంకా గీ చిన్న డబ్బా ఒకటి తీసుకున్నాం. దాని తర్వాత జింజిలి ఆయిల్ కూడా తీసుకున్నాం అన్నమాట. సో ఇవన్నీ పంచామృతానికి అలాగే అభిషేకానికి వాడతారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం డబ్బులు చెప్పారు. సో మేము వచ్చేసి ఇలా కుండలు తీసుకుని ఇంట్లోనే కట్టుకుంటున్నాము.
మనకి బనానా వచ్చేసి 2 డజన్లు అయితే పంపించారు. దాని తర్వాత విడిపూలు వచ్చి ఒక హాఫ్ కేజీ ఇచ్చారు. సో విడిపూలు మనం ఏమైనా తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కప్పు, గొంచ అండ్ కుడుములు అయితే తీసుకున్నాము. ఇంకా మిల్క్ వచ్చేసి 2 లీటర్స్, అలాగే కర్డ్ వచ్చేసి 1 లీటర్ ఇచ్చారు. అభిషేకానికి వాడుతుంటారు, అలాగే పంచామృతానికి కూడా వాడుతుంటారు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ముళ్ళులు కట్టడం ఆల్మోస్ట్ అయిపోయింది. సో మేము ఇక్కడైతే పూజ సామాన్లన్నీ నైట్లోనే పెట్టుకునేసాము. సో దీంట్లో ఇంకా కొన్ని రాసారు, లైక్ ఎర్నీళ్ళ టెంకాయలు, అలాగే దేవుడికి బట్టలు కావాలంటే అవి కూడా మనం సమర్పించుకోవచ్చు. అవి వచ్చేసి మేమైతే వేరే చోట తీసుకున్నాం అన్నమాట. ఇంకా మనకి అభిషేకం టైమింగ్స్కి వచ్చేసి మార్నింగ్ 7కి ఉంటుంది, 9కి ఉంటుంది, అలాగే 11కి కూడా ఉంటుంది. ఎవ్రీడే ఇలా 3 టైమ్స్ వచ్చేసి మనకు అభిషేకం చేస్తారు. మనకి ఏ టైం అయితే వీలవుతుందో ఆ టైం మనం వెళ్ళాలచ్చు అనమాట. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఇక్కడ చూసారు కదా, మనం ఎంట్రన్స్లోకి అయితే రీచ్ అయిపోయాము. సో మేము ఇక్కడ వెళ్తుంది వచ్చేసి మండే అనమాట. మండే మార్నింగ్ 8 o'clock అయితే రీచ్ అయిపోయాము. సో మేము వచ్చేసి 9 o'clock అభిషేకానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టెంపుల్ కాంపౌండ్. లోపల మనకు కనిపిస్తుండేది గర్భగుడి. సో ఇలా వెళ్ళేసి మనం పార్కింగ్ చేసుకొని ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళవచ్చు. సో ఇంకా అభిషేకానికి అమౌంట్ ఎంత పే చేయాలి అంటే 1500 అలా ఉంటుంది. లేదు అంటే మీరే అభిషేకం సెలవులు తీసుకొని వచ్చేసినారు అంటే దాని తర్వాత ఇక్కడ వచ్చేసి టోకెన్ ఇస్తారు, 500 రూపీస్ టోకెన్. అక్కడ పే చేసేసిన తర్వాత మనకు అక్కడ క్యూలో నిల్చోవాలన్నమాట. అభిషేకానికి వచ్చిన వాళ్ళందరూ క్యూలో నిల్చుకున్న తర్వాత ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తారు టైం బట్టి. సో మాదైతే అభిషేకం అయిపోయింది. ఇప్పుడు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉన్నింది. అండ్ దేవుణ్ణి అయితే దగ్గర నుంచి చూసామన్నమాట. చాలా పీస్గా ఉన్నింది. ఒక హాఫ్ అన్ అవర్ పైన దేవుడి ముందర కూర్చొని దేవుడి నామస్మరణ చేసుకుంటూ అభిషేకం అయితే చేపించారు. చాలా అయితే చాలా గ్రేట్ఫుల్గా ఉందన్నమాట ఈరోజు. అండ్ అలాగే బయట వచ్చిన తర్వాత ఇలా ఉంది వ్యూ అనేది. మాకైతే అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత మనకైతే ఒక బ్యాగ్ కూడా ఇస్తారు. లైక్ స్వామి వారికి చేసిన పంచామృతం కానీ, ప్రసాదం కానీ, అలాగే కొబ్బరికాయలు ఇవన్నీ మనకి ఇస్తారనమాట. అండ్ అలాగే ఇక్కడ డైలీ ప్రసాదాలు కూడా ఇస్తూ ఉంటారు. ఇంకా బయట వచ్చేసి మేమైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా వెళ్తున్న మధ్యలో వచ్చేసి ఇలా ఒక మదర్ అయితే ఇలా ఫీడింగ్ ఇస్తూ ఉంది. అండ్ చూసారు కదా దాని తల్లి ప్రేమ ఎంత బాగుందో.
సో ఇందాక ఇంకా మనం చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చిన్న హోటల్స్ అనమాట. ఇక్కడ వెజ్ కుక్ చేస్తారు, అలాగే నాన్ వెజ్ కూడా కుక్ చేస్తున్నారు. ఇక్కడే హెన్స్ కూడా అమ్ముతున్నారు. సో ఫైనల్గా మేమైతే ఇక్కడ హోటల్లోకి రీచ్ అయిపోయాము. ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంది. బట్ కష్టం వచ్చింది వచ్చేసి ఈ ప్లేట్స్తో అస్సలు ఉండట్లేదు. జస్ట్ మనం ఫింగర్ అట్లా వదిలేసాము అంటే గాల్లోకి ఎగురుతున్నాయి అన్నమాట, అంత వెయిట్లెస్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఇడ్లీ, వడ, దోశ అయితే ట్రై చేసాము. చాలా అయితే చాలా టేస్టీగా ఉన్నింది ఫుడ్ అయితే వీళ్ళ దగ్గర. అండ్ మెయింటెనెన్స్ కానీ సర్వింగ్ కానీ అంతా చాలా బాగుందన్నమాట. మీరు ఎప్పుడైనా తలకోనకు వచ్చినప్పుడు వీళ్ళ దగ్గర అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నేనైతే వీళ్ళని రెఫర్ చేశానన్నమాట. చాలా నీట్గా అండ్ హైజీన్గా ప్రొవైడ్ చేశారు ఫుడ్ అనేది. సో మాదైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకైతే మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. సో ఇక్కడంతా వచ్చేసి చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని హౌసెస్ కట్టుకొని ఇలానే సెటిల్ అయిపోయారు టెంపుల్ దగ్గరే. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న హాల్స్ ఉన్నాయి and guest houses, staying houses కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, చిన్న చిన్న క్వార్టర్స్ లాగా, ఇవన్నీ వసతి గదులు అండ్ చిన్న చిన్న లోపల ఆఫీసెస్ కూడా ఉంటాయి. చాలా అయితే చాలా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. సో ఎవరైనా మన దగ్గర చిత్తూరు దగ్గర ఇక్కడ టైం స్పెండ్ చేయాలి, ఎక్కడ వెళ్ళాలి ఏంటి అని తెలియకపోతే సో మంచి లొకేషన్ అనమాట. సో మంచి వ్యూ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చేసామంటే మనకి రూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాటర్ ఫాల్స్కి వెళ్ళి ప్రశాంతంగా ఎంజాయ్ చేసి ఒక 2 to 3 days కూడా మనం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు అనమాట. అంత పీస్ఫుల్గా ఉంటుంది. సో మేమైతే ప్రతిసారి వన్ డే కంప్లీట్గా అయితే ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈసారి వచ్చేసి చిన్న పాప ఉంది, ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేసి మేమైతే పూజ అయిపోయిన వెంటనే అయితే ఇలా రిటర్న్ అయిపోతూ ఉన్నాము.
సో ఇంకైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. అండ్ మనకి తలకోనలో ఇచ్చిన పంచామృతం అయితే మేము టేస్ట్ చేస్తున్నాం. చాలా అయితే చాలా ఎమ్మీగా ఉంది. చూసారు కదా, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.